శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామం పక్క గ్రామంలో ఉన్న బుల్లబ్బాయి క్యాంప్ అనే గ్రామంలో అమ్మవారిని దర్శించుకున్నానండి. కర్రమ్మ తల్లి అనే అవతారంలో ఆ అమ్మవారు ఇక్కడ వెలిశారు. చాలా వైభవోపేతంగా దసరా నవరాత్రులు కూడా చాలా వైభవంగా పూజలు చేస్తారండి. శుక్రవారాలు, మంగళవారాలు, ఆదివారాలు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు ఇలా అమ్మవారికి వివిధ రకాలైన పూజలు చేసుకుంటూ ఆరాధించుకుంటూ ఉంటారు. భక్తులందరూ దర్శనానికి వస్తూ ఉంటారండి. వాళ్ళ కోరికలను తీర్చే ఆ అమ్మవారి దర్శనం మీరందరూ కూడా చేసుకుంటారని ఈ అమ్మవారిని నా యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆ అమ్మవారిని చూడండి. ఈరోజు శుక్రవారం అమావాస్య. ఆ అమ్మవారి దర్శనానికి నేను అసలు వస్తానన్న ఆలోచన కూడా లేకుండా ఆ అమ్మవారి నన్ను ఇక్కడికి రప్పించింది. అలాంటి అమ్మవారి దర్శనాన్ని మీ అందరికీ చూపించాలన్న ఆకాంక్షతో నేను ఈ వీడియో తీస్తున్నానండి. జగన్మాత ఆశీస్సులు అందరికీ ఉండాలి. అమ్మవారిని దర్శించుకోండి. మీ మనసులో ఉన్న కోరికలను ఆ జగన్మాతకి చెప్పుకోండి. కుదిరిన వాళ్ళు గ్రామానికి వచ్చి అమ్మవారి దర్శనాన్ని చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి దైవభక్తి, ఇలాంటి ఆలయాల దర్శనాలు ఎక్కడికి వెళ్ళినా మీ అందరికీ చూపించే ప్రయత్నం అనేది నేను చేస్తూ ఉంటాను. అమ్మవారి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Jyoti Bhakti Vlogs నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలు అందరికీ.